హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి కోడిగుడ్డు పులుసు అండి. కోడిగుడ్డు పులుసు కొత్తగా వెరైటీగా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుందండి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ స్టైల్లో కనుక మీరు ఎప్పుడూ చేసి ఉండరు. ఒకవేళ చేసినట్లయితే ప్లీజ్ నాకు కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా ట్రై చేయని వాళ్ళు కనుక ఎవరన్నా ఉన్నట్లయితే తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందండి. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నానండి. దాంట్లోకి ఒక 3 టమాటాలు తీసుకొని కొంచెం సేపు టమాటాలు మెత్తబడేంతవరకు అయితే ఇలా ఉడికించుకున్నానండి. ఉడికించి పక్కనైతే పెట్టేసుకున్నాను. పెద్ద ఉల్లిపాయలు ఒక 3-4 తీసుకోవాలండి. తీసుకొని ఇలా కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. మనకి ఇంకా దీంట్లోకి ఏవైనా వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. నేనైతే ములక్కాయలు అయితే వేస్తున్నాను. ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండుని ఇంకా టమాటాలని ఇలా అయితే గుజ్జు గుజ్జుగా తీసి రసం వెళ్ళే పిండి పక్కన అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత పులుసు పెట్టుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టి ఒక 2-3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు వేసుకొని ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా దోరగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఫ్రై అయ్యేలోపు మనం ఈ టమాటాలను కూడా గుజ్జు గుజ్జుగా ఇలా అయితే చక్కగా చేత్తోటి ఇలా పిసికేసామనుకోండి, చక్కగా చింతపండు రసం లాగా చిక్కగా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే ఈ తొక్కులు తీసేయొచ్చండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఈ తొక్కులతోటి ఇలాగే వేసేసుకోవచ్చు. టమాటా పైన పీలంతా తీసేసుకోవచ్చు. నేనైతే ఇలానే ఉంచేస్తున్నానండి. ఇది ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. అంతలోకి ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్లోకి ముందు కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి, కొంచెం పసుపు ఉప్పు వేయంగానే ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ములక్కాయలు కూడా వేసేసుకుందామండి. ఇలా ఆయిల్లోనే వేసుకోవటం వల్ల కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. అంతేకాదండి, ములక్కాయలు కూడా తొందరగా ఉడికిపోతాయి.
ములక్కాయలు వేసుకున్నాక చక్కగా ఒకసారి ఇలా కలిపేసి దీనిపైన ములక్కాయలు తొందరగా మగ్గాలంటే ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి. ఇలా ప్లేట్ పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేసామనుకోండి, ములక్కాయలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇదిగోండి, చక్కగా మగ్గిపోయినాయి. ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న టమాటాలు ఇంకా చింతపండు గుజ్జునైతే దీంట్లో వేసేసుకోవాలి. మనకి రుచికి సరిపడా కారం కూడా వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఈ గుజ్జు అంతా చక్కగా దీంట్లో వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నానండి. మీకు వాటర్ ఎంత కావాలో అంత అయితే పోసుకోండి. కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుందండి, అందుకని చూసి పోసుకోండి మీరు వాటర్ అయితే. నాకైతే ఇంతవరకు పులుసు సరిపోతుంది అనిపించిందండి, అందుకనే నేను ఇన్ని వాటర్ అయితే పోసుకున్నాను. పలుచగా ఉంటే బాగా అనిపించదండి పులుసు అనేది. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం కొంచెం టేస్ట్ కూడా ఉప్పు కారం సరిపోయినాయో లేదో చూసుకొని ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇంకా దీంట్లో వేసేస్తున్నానండి. ఇంకా దీంట్లో చక్కగా పులుసులో కొంచెం ఎగ్స్ కూడా ఉడికితే చాలా బాగుంటాయి. ఎగ్స్ దీంట్లో వేసే ముందు సైడ్కి కొంచెం చాకుతో ఘాట్లల్లే పెట్టుకొని వేసామనుకోండి, చక్కగా ఉంటాయి. ఎగ్స్ కూడా టేస్ట్గా అనిపిస్తాయి. చాలా బాగుంటుందండి ఈ పులుసు. నోటికి పుల్ల పుల్లగా చాలా కమ్మగా అనిపిస్తుంది. ఇదిగోండి, చక్కగా పులుసు అయితే దగ్గరకు వచ్చేసింది, చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇంతేనండి. Thank you అండి వీడియో చూసినందుకు.